మంత్రి నారా లోకేష్ చొరవతో పొలం వదిలి కలం పట్టిన చిన్నారి. మొన్నటి వరకు పత్తి చేలో కూలీ ఆ పాలబుగ్గల చిన్నారి నిన్న తనకు చదువుకోవాలని ఉంది అని చెప్పింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిట్టి తల్లి నిశ్చింతగా చదువుకో అని భరోసా ఇచ్చారు. 24 గంటల్లో చిన్నారి జెస్సీ పొలం వదిలి కలం పట్టింది. చిట్టి తల్లి జెస్సీ చిలకలడోన కేజీబీవీలో చేరిపోయింది. ఇది విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతోనే సాధ్యమైంది. పిల్లలు అంటే నారా లోకేష్కి పంచ ప్రాణాలు. వారు చదువుకు దూరమైతే తట్టుకోలేరు. చిన్నారుల స్వచ్ఛమైన చిరునవ్వులు వరం అంటారు. ఎక్కడికెళ్లినా, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పిల్లలు కనిపిస్తే వారిని ఎత్తుకొని లాలించి, నవ్వించి వారి ఆనందంలో తన ఆనందం చూసుకుంటారు. తన వెంట చిన్నారుల కోసం చాక్లెట్ల బ్యాగ్ నడిచి వస్తుంది. పాదయాత్రలో ఒక పిల్లాడు పార్టీ జెండా పట్టుకొని కనిపిస్తే ఆ జెండా తీసుకొని నువ్వు ఉండాల్సింది బడిలో అంటూ పంపించిన యువనేత Nara Lokesh. AP model of education లక్ష్యంతో విద్యాలయాలను రాజకీయాలకు దూరంగా ఉంచిన విద్యాశాఖ మంత్రి. బడిలో ఉండాల్సిన బాలిక పత్తి చేలో కూలి పనులు చేస్తుంటే తట్టుకోగలరా? నాకు చదువుకోవాలని ఉంది సార్ అని చిట్టితల్లి అడిగితే విద్యామంత్రి క్షణమైనా ఆగుతారా? మంత్రాలయం మండలం బూదూరు గ్రామానికి చెందిన నిరుపేద దళిత కుటుంబమైన మీనిగ కుమార్ సంతోషములకు ముగ్గురు సంతానం. పెద్ద కొడుకు ప్రభాస్ 7వ తరగతి నందవరం ప్రభుత్వ హాస్టల్లో చదువుతున్నాడు. మూడో కుమార్తె మనుగ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో 4వ తరగతి చదువుతుంది. రెండో కుమార్తె జెస్సీ ఊర్లో 5వ తరగతి పూర్తి చేసింది. సమీప కేజీబీవీలో సీట్లు ఫుల్ అయ్యాయి. దీంతో తల్లిదండ్రులు తమతో పాటు జెస్సీని తెలంగాణ రాష్ట్రంలో పత్తి పనులకు తీసుకెళ్లారు. ఇటీవల స్వగ్రామానికి వచ్చిన జెస్సీ తనకు సీటు వస్తే చదువుకోవాలని ఉంది అని మీడియా ప్రతినిధితో చెప్పింది. ఆ కథనం చూసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చలించిపోయారు. చిట్టితల్లి నిశ్చింతగా చదువుకో అని భరోసా ఇచ్చారు. హామీ ఇచ్చిన 24 గంటల్లో పాఠశాల విద్యాశాఖ, సమగ్ర శిక్ష, కేజీబీవీ అధికారులు DO Samuel Paul, AEO, MEO 2 Raganna జెస్సీని చిలకలడోన కేజీబీవీ 6వ తరగతిలో చేర్పించారు. పత్తి చేలో నుంచి పాఠాలు చెప్పే బడిలో చేరిన జెస్సీ ఆనందానికి అవధులు లేవు. చిన్నారి తల్లిదండ్రులు మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు. బడి బయట బాలిక బడిలో చేరిన సందర్భంగా విద్యాశాఖ అధికారులు, టీచర్లు చిన్నారి జెస్సీకి పుష్పగుచ్ఛాలు ఇచ్చి కస్తూర్బా గాంధీ విద్యాలయంలోకి స్వాగతించారు.